Good morning, welcome to news cafe. ముందుగా వివిధ దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన అంశాలని గమనిద్దాం. ఈనాడు తెలంగాణ ఎడిషన్ చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటెంలో మనం చూడొచ్చు, విజయ వినేష్ ఫైనల్లో భారత్ రెజ్లర్ పతకం ఖాయం, తుది పోరుకు నీరజ్, సెమీస్లో ఓడిన హాకీ జట్టు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ నోబెల్ శాంతి బహుమతి గ్రహీతకు పగ్గాలు. పార్లమెంటును రద్దు చేసిన అధ్యక్షుడు, తాజా ఎన్నికలకు మార్గం సుగమం. మేజర్ జనరల్ జియావుల్పై వేటు, అల్లర్ల మృతులు 440 మంది. ఇక పెట్టుబడుల విస్తరణ సులభతరం, వ్యాపారులకు అనువుగా కొత్త పారిశ్రామిక విధానం. అమెరికాలో పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ రెడ్డి 1000 కోట్లతో స్వచ్ఛ బయో ఇథనాల్ ప్లాంట్, పెట్టుబడులకు మరికొన్ని కంపెనీలు సంసిద్ధత. బంగ్లా మాజీ ప్రధాని హసీనాకు ఆశ్రయం ఇవ్వలేం, ఆమె వినతిపై బ్రిటన్ విముఖత. హసీనా షాక్లో ఉన్నారు, కోలుకున్న తర్వాత ఆమె భవిష్యత్తు ఆలోచనలు తెలుసుకుంటాం, కేంద్ర మంత్రి జైశంకర్. ఇక ప్రతి కమతానికి భూదార్, మరోమారు భూదస్త్రాల ప్రక్షాళన, కొత్త చట్టం రూపుదాల్చిన అనంతరం కార్యాచరణ. జలభాగ్య నగరి హైదరాబాద్ దాహార్తి తీర్చే మరో వనరు, గోదావరి రెండో దశ ప్రాజెక్టుకు పచ్చజెండా. మల్లన్న సాగర్ నుంచి 15 టీఎంసీల తరలింపు, 2 ఏళ్లలో పూర్తి చేసేలా ప్రణాళిక. ఇక ఎస్బీఐ చైర్మన్గా తెలుగు తేజం చల్లా శ్రీనివాసులు శెట్టి నియామకానికి కేంద్రం ఆమోదం. స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలి, బారాసా పనైపోయింది, కాంగ్రెస్ ప్రజా విశ్వాసం కోల్పోతోంది, రైతులను మోసం చేసిన ప్రభుత్వాన్ని నిలదీద్దాం, పదాధికారుల సమావేశంలో జి కిషన్ రెడ్డి. త్వరలో వరంగల్ లేదా హైదరాబాద్లో బహిరంగ సభకు నిర్ణయం. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆ నిబంధన మీరు పెట్టిందే, 2017 నాటి నిబంధననే కొనసాగిస్తున్నాం. 6 నుంచి ఇంటర్ వరకు కనీసం 4 ఏళ్లు చదివిన ప్రాంతానికి స్థానికత వర్తింపచేయలేం. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికతపై కేటీఆర్ వ్యాఖ్యలకు బదులిచ్చిన మంత్రి రాజనరసింహ. వావ్ వినేష్, ప్యారిస్ ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన భారత రెజ్లర్, ఈ ఘనత సాధించిన తొలి మహిళగా రికార్డు. నేడు అమెరికా యువతితో స్వర్ణం కోసం పోరు, జావెలిన్ త్రోలో తుది సమరానికి నీరజ్ చోప్రా. నెగ్గిన విద్యార్థుల పంతం, బంగ్లా ప్రభుత్వాధినేతగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్, అర్ధరాత్రి అధ్యక్ష కార్యాలయం ప్రకటన. బంగ్లాలో 19,000 మంది భారతీయులు, గత నెలలోనే చాలా మంది తిరిగి వచ్చేశారు. హసీనా షాక్లో ఉన్నారు, తర్వాత మాట్లాడదాం. అఖిలపక్ష భేటీలో విదేశాంగ మంత్రి జైశంకర్. రాజధానికి మల్లన్న సాగర్ నీళ్లు, ప్రాజెక్టు నుంచి 15 టీఎంసీలు తెచ్చేలా ప్లాన్. హైదరాబాద్ తాగునీటికి 10 టీఎంసీలు, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్తో పాటు మూసీ నది ప్రక్షాళనకు 5 టీఎంసీలు.
ఇక 1000 కోట్లతో స్వచ్ఛ బయో ప్లాంట్ హైదరాబాద్లో నెలకొల్పనున్న సంస్థ. హసీనాకు ఆశ్రయానికి బ్రిటన్ నిరాకరణ. ఇక మార్పు వెనుక 26 ఏళ్ల యువకుడు. వలస సమస్యకు మతం రంగు. బ్రిటన్లో హింసాకాండకు ఇదే కారణం. అక్రమంగా వస్తున్న వారిపై ప్రజల్లో అసంతృప్తి. మతం పేరిట రెచ్చగొడుతున్న టైరిస్ట్ సంస్థలు ఉక్కుపాదం మోపుదాం అంటున్నారు ప్రధాని స్టార్మర్. ఇక 3 రోజుల్లో 22 లక్షల కోట్లు ఆవిరి. భారీ లాభాల నుంచి స్వల్ప నష్టాల్లోకి సూచీలు. సెన్సెక్స్ 166 పాయింట్లు డౌన్, 24,000 దిగువకు నిఫ్టీ. ఇక నమస్తే తెలంగాణ చూద్దాం. పైప్ లైన్లో పారేదేంది? గోదావరి మంచినీటి పథకం వెనుక మతలబేమిటో? గ్రావిటీ వద్దని నిధుల పంపింగ్కే సర్కారు మొగ్గు. అదనంగా 27 కిలోమీటర్లు పెరిగిన పైప్ లైన్ 540 రూపాయల కోట్లకు పైగా అదనపు భారం. 5,560 కోట్లతో పైప్ లైన్. హైదరాబాద్కు నీళ్ల కోసమంటూ పరిపాలన అనుమతి. మల్లన్న సాగర్ నుంచి నగరానికి 15 టీఎంసీల తరలింపు. ఒప్పందం స్వచ్ఛమైన జీవ ఇంధన ప్లాంట్పై అగ్రిమెంట్ అనేక అనుమానాలు. రైతు భరోసా ఇప్పట్లో ఇవ్వలేం, 15లోగా 2 లక్షల మాఫీకి ప్రయత్నిస్తాం. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై జులుం. తుమ్మిళ్ల లిఫ్ట్ వద్ద అధికార పార్టీ నేతల దౌర్జన్యం. ప్రోటోకాల్ను అపహాస్యం చేసిన కాంగ్రెస్ నాయకుడు. తొలుత మోటార్లను ఆన్ చేసిన అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు. ఆ తర్వాత వచ్చి మోటార్లను బంద్ చేయించిన సంపత్ కుమార్. ఇక స్పీకర్కు గడువు పెడతాం, మీ వైఖరేంటో చెప్పండి, నిర్దిష్ట గడువులోగా నిర్ణయించాలని సుప్రీంకోర్టు చెప్పింది కదా. పార్టీ ఫిరాయింపుల కేసులో అడ్వకేట్ జనరల్కు హైకోర్టు ప్రశ్న. నల్లా కనెక్షన్లలో తెలంగాణ ఫస్ట్. మాపై ఎన్ని ఒత్తిళ్లో మీకేం తెలుసు, మా స్థానంలో మీరు కూర్చుంటే తెలుస్తుంది. లాయర్లపై సీజేఐ చంద్రచూడ్ ఆగ్రహం. ముందుగా తమ పిటిషన్లను విచారించాలన్న ఒత్తిడిపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గ్రూప్ 1 అంతా సక్రమమే, న్యాయ చిక్కులు ఉండొద్దనే జీవో 55ను సవరించాం. జీవో 29లోనూ రిజర్వేషన్లను పాటించాలనే ఉంది. తొలుత జనరల్ మెరిట్, ఆ తర్వాత 1:50 ఎంపిక. ఇక లిఫ్ట్ ఇస్తానని బాలికపై కౌన్సిలర్ లైంగిక దాడి. ఇక ఏపీ ఈనాడు చూద్దాం. విజయ్ వినేష్ ఫైనల్లో భారత్ రెజ్లర్ పతకం ఖాయం. తుది పోరుకు నీరజ్, సెమీస్లో ఓడిన హాకీ జట్టు. 6 ప్రాజెక్టులకు అగ్రతాంబూలం, కేంద్ర సాయంతో పోలవరం పరుగులు. బంగ్లా తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్. రాష్ట్రంలో యూట్యూబ్ అకాడమీ, రాజధానిలోని మీడియా సిటీలో పెట్టుబడులకు ఆసక్తి. యూట్యూబ్ గ్లోబల్ సీఈఓతో సీఎం చంద్రబాబు ఆన్లైన్ సమావేశం. యుద్ధ సన్నాహాల్లో ఇజ్రాయెల్, ఇరాన్ అత్యాధునిక ఆయుధాలు సమకూర్చుకుంటున్న ఇరు దేశాలు. టెహ్రాన్కు బాసటగా రష్యా, టెల్ అవీవ్ పక్షాన అమెరికా, దాని మిత్రపక్షాలు.
ఇక తొలి విడత నామినేటెడ్ పోస్టులు 10 రోజుల్లో ఉంటాయంటున్నారు. పనితీరు, సమర్థత ఆధారంగా ఎంపిక. మిత్రపక్షాలకు 18 నుంచి 20% పోస్టులు. సీఎం చంద్రబాబు విస్తృత కసరత్తు. సైబర్ దోపిడీ రోజుకు 86 లక్షలు, మూడేళ్లలో 940 కోట్లు. రాష్ట్రంలో పెరుగుతున్న ఆన్లైన్ మోసాలు. Indian cyber crime coordination centre గణాంకాల్లో వెలుగులోకి. ఆంధ్రజ్యోతి ఏపీ ఎడిషన్ చూద్దాం. వలస సమస్యకు మతం రంగు. బ్రిటన్లో హింసాకాండకు ఇదే కారణం. ముగ్గురు బాలికల హత్యపై వదంతులు. పలు నగరాల్లో విధ్వంసం, దాడులు. అక్రమంగా వస్తున్న వారిపై ప్రజల్లో అసంతృప్తి. విద్యార్థుల పంతం నెగ్గింది. బంగ్లా ప్రభుత్వాధినేతగా నోబెల్ గ్రహీత యూనస్. పోలవరానికి దారేది. దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్, కుంగిన గైడ్ బన్, కాఫర్ డ్యాంల సీపేజీ. ఈ పనులు ఎవరితో పూర్తి చేయించాలి? విచ్చుకుంటున్న కొత్త రెక్కలు. కుప్పం, దగదర్తి, సాగా, మూలపేటల్లో విమానాశ్రయాలు. కక్షపూరితంగా నాడు ఆపేసిన ప్రాజెక్టుల్ని పట్టాలెక్కించాలి అంటున్నారు. ఇక ఇదేం పేచీ, Z+ ఇచ్చినా చాలదా జగన్? సీఎంగా ఉన్నప్పుడు అదే స్థాయి, దానినే కొనసాగించిన కూటమి సర్కార్. సాంకేతికంగా ఆయన ఎమ్మెల్యే మాత్రమే. నిబంధనలకు మించి 58 మందితో భద్రత. ఇక సాక్షి చూద్దాం చివరిగా. కడుపుపై కొట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా చిరుద్యోగులను తొలగిస్తూ సరికొత్త పాలన. టీడీపీ నేతల బెదిరింపులకు తలొగ్గుతున్న అధికార గణం. జనాగ్రహాన్ని తట్టుకోలేరు. సీఎం చంద్రబాబుకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ హెచ్చరిక. కూటమి ఏది నిజం, స్మార్ట్ నాటకం. రివర్స్ టెండరింగ్, న్యాయ సమీక్షతో అత్యంత పారదర్శకంగా స్మార్ట్ మీటర్ల టెండర్లు. ఇక అదే కల్లోలం. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న హింస, దేశవ్యాప్తంగా లూటీలు, విధ్వంసం. పార్లమెంటు రద్దు, త్వరలో ఎన్నికలు. తాత్కాలిక ప్రభుత్వాధినేతగా యూనస్. రాష్ట్రంలో మరిన్ని విమానాశ్రయాలు, ఎయిర్ స్ట్రిప్లు. ముఖ్యమంత్రి చంద్రబాబు. దారి దోపిడీకి ముఖ్య నేత పన్నాగం. 5 ఏళ్లలో 8,500 కోట్లు కొల్లగొట్టేందుకు కుట్ర. బంగారు బాటలు. పట్టువీడని పోరాటం. వచ్చాడు, విసిరాడు, ఫైనల్ చేరాడు. ఇక ఇది వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధానాంశాలు.